Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం చౌదర్పల్లి గ్రామంలో ఒక స్వచ్ఛంద సేవా సంస్థ పేరుపైన 100 క్వింటాల సబ్సిడీ వేరుశెనగ విత్తనాలు తీసుకువచ్చిన కొందరు వ్యక్తులు ఈ యొక్క వేరుశెనగ విత్తనాలను రైతులకు ఇవ్వకుండా మా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటాం, మా ఇష్టం అనే వేరుశెనగ విత్తనాలు తీసుకువచ్చిన వ్యక్తులు చెప్పడంతో రైతులు ఆగ్రహించి వేరుశెనగ విత్తనాలను దాచిపెట్టిన సెంటర్ వద్ద రైతులు ధర్నా చేయడం జరిగింది.
తరగతులకు ఇచ్చింది నేను చెప్పి మీరు అడిగేది నేను పాయింట్.
ఇప్పుడు మా ఊళ్ళో రామ్మోహన్ రెడ్డి అనేసి ఆయన ఉన్నాడు. 25 ఉంది.
అవును,
అలాంటి వాళ్ళకి ఇవ్వద్దు కదన్నా మీరు ఊరుక.
మీరు చెప్పింది జంగయ్య గారు, జంగయ్య నేను చెప్పిన ఒక పాయింట్ నువ్వు ఇక్కడ సంస్థ మనక్కడే కాదబ్బా, ఆయన ఒక్కడి కాదు కదా, ఆయన ఒక్కడి కాదు కదా.
అది పేదోళ్ళకి ఇవ్వాలి కదా, రైతులకు ఇవ్వాలి కదా. చూసిన షటర్ మొత్తం నింపిండు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నారు, వెస్సి దళితులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఎంతమందికి చెప్పినావు అనేది నేను.
నేను జంగయ్య నేను ఏమంటున్నా, మీరు అనే
పేదవాళ్ళకి అంత ఇచ్చినావు, దళితులకు పోల్ కంపెనీలు ఎంతమందికి చెప్పినావు, ఈ ఊర్లో ఎంతమందికి చెప్పినావు, లేదు నాకు తెలియదు అని ఆయన చెప్తాను నాకు.
మీ ఊళ్ళో నేను కాన్సెప్ట్ చెప్పి ఇచ్చినటువంటి ఎన్జిఓ సంస్థలకే ఇవ్వండి, ఒక్కొక్క ఎకరకే ఇవ్వమని.
గవర్నమెంట్ పుక్కడి బుడ్డలు మళ్ళీ కన్వర్ రైతులు ఎక్కడ పోవాలి ఇప్పుడు? ఇప్పుడు ఉన్నాయి నా ఇష్టం వచ్చిన ఇచ్చుకుంటా, మీకు ఇవ్వాలని రూల్ ఏముంది అంటుండు. నేను పార్లమెంట్ ప్రకారం ఎత్తుకపోతా అంటుండు. మరి ఎక్కడ పోవాలి రైతులంతా? ఈ 100 మంది ఎక్కడ పోవాలి? ఒక్క ఊరి ఒక్క మండలంలో వచ్చిన బస్తాలకు ఇద్దరు రైతులు కలిసి 100 క్వింటాలు పట్టించుకుంటే కన్వ రైతులంతా ఎక్కడ పోవాలి చెప్పండి, మీరే చెప్పండి. ఎవ్వరికి లేదు, ఇయ్యకనే కదా పంచాయతీ. ఏమంటే మీకు ఇయ్యం, మా ఇష్టం వచ్చిన వానికి ఇచ్చుకుంటాం, మా ఇష్టం వచ్చిన. ముగ్గురు కలిసి ఇలా ముగ్గురు,
వాళ్ళ పేర్లు
బొద్ద మధుకర్ రెడ్డి, గంగిడి ప్రదీప్ రెడ్డి, ఈ మంద అరవింద్ రెడ్డి ఉప్పలపాడు. అక్కడ పోయి లంచం వాని ఆ డెండిల పేపర్ తీసుకొని ఆ ముసలోనికి ఏందో చెప్పి మేము బుడ్డలు అమ్ముతాం డెండికి, ఆ పేపర్ తీసుకొని అక్కడ పంపించి ఇంతమంది రైతులను మేము వేసుకుంటామని వాళ్ళకు చెప్పించి నమ్మించి అక్కడికి వెళ్ళి లొల్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకున్నారు. అవి ఎన్ని వచ్చినాయని ఇంకా రిపోర్ట్ బయటికి వెళ్ళలేదు. ఒకటి దొరికింది, దీన్ని పట్టినాం, 100 తెచ్చినాం అన్నారు వాళ్ళే.
వాళ్ళ
100 తెస్తే మరి కనవే అంటే మేము పట్టించుకున్నాం అంటుర్రు.
ఎవరికైనా ఇచ్చిరా?
ఎవరికి ఇవ్వలే, ఎవరికి ఇంకా అడుగు ఇట్లకెళ్ళి నన్ను అడిగేది.
ఇక్కడ నాగర్కర్నూలు జిల్లా వంగూరు మండలంలో చౌదరిపల్లి గ్రామంలో పెద్ద ముఠా ఇక్కడ ఈ ఏదైతే రైతులకు పల్లి ఇవ్వాలని వచ్చిందో అది రైతులకు ఇవ్వకుండా కొంత బడాబాబులు దీని మీద దోపిడీ చేయడానికి ఒక 5-6 మంది కలిసి వాళ్ళే వేసుకొని మిగిలింది అమ్ముకోవడానికి ప్లాన్ చేసిర్రు.
ఇంకా అదే.
దాన్ని చౌదరిపల్లిలో పట్టుకున్నారు రైతులంతా కలిసి. ఈ బుడ్డ ఏంది ఎక్కడిదంటే మీ రైతులకే ఇవ్వడానికి తెచ్చినామని చెప్పారు, కానీ అంతకుముందు చెప్పలేదు, ఎవరికి తెలియదు. ఇది ఊరికి ఓ పోల్కంపల్లిలో ముగ్గురు రైతుల పేరు చెప్పారు, చౌదరిపల్లిలో ఇద్దరు రైతుల పేరు చెప్పారు, ఉప్పలపాలు ఒకటే రైతు. ఆయన ఒకే రైతు ఉప్పలపాలు 40 క్వింటాలు పట్టించుకున్నారంట, పట్టించుకున్నాడు చెప్తున్నాడు ఆయన్నే.
ఏడ ఉంది ఆ బుడ్డ అంటే నా దగ్గరనే ఉంది అంటుండు. అంటే ఒక్కనికే 40 క్వింటాలు పట్టించుకుంటే మరి వంగూరు మండలంలో ఈ గ్రామాల్లో ఉన్న రైతులంతా ఎక్కడ పోవాలి? అంటే వీళ్ళు జనం పేరు చెప్పి వీళ్ళు దోసుకోవడానికి ప్రయత్నించినటువంటి ఈ గూడుపుటాను దీని అధికారులు దీనిపైన స్పందించి ఇంత అన్యాయం జరుగుతుంది, అధికారులు నిద్రపోతురా, ఏం చేస్తున్నారు? నేను అధికారుల కూడా చెప్పిన ఇలాంటి బుడ్డు వచ్చిందంటే దీని మీద యాక్షన్ తీసుకోవాలమని ఏఓ గారు చేస్తే మాకు సంబంధం లేదు, మాకు తెలియదు అంటది. ఎంఆర్ఓ గారు కూడా చెప్పినాం, ఆయన మాకు తెలియదు అంటాడు. అంటే మరి ఎవరికి తెలుస్తుంది? ఇది బ్లాక్ దందా జరుగుతుంది. ఇది ఈ బ్లాక్ దందాని బయట పెట్టాలి, ఈ రైతులకు న్యాయం చేయాలని మేము ఈ రైతుల పక్షాన మేము న్యాయం జరిపించాలని అధికారులకు కూడా మీరు ఈ చేయకపోతే దీని మీద మేము సమాచార చట్టం హక్కు మీద దీని మీద కేసు వేయడానికి కూడా ఇవాళ రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈ కేసు కూడా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. షట్టర్ ఓపెన్ చేయాలి, షట్టర్ ఓపెన్ చేయాలి, షట్టర్ ఓపెన్ చేయాలి, షట్టర్ ఓపెన్ చేయాలి. ఈ అవినీతి చేస్తున్న అధికారులని, ఈ అవినీతి చేస్తున్న అధికారులని, ఈ అవినీతి చేస్తున్న అధికారులని ఓపెన్ చేయాలి. షట్టరు ఓపెన్ చేయాలి, షట్టరు ఓపెన్ చేయరు. లేదు, ఇది ఓపెన్ చేసిన దగ్గర రైతులు ఇక్కడ నుంచి పోయేదే లేదు.
అతని పేరు, ఆయన ప్రెసిడెంట్. దానికి ఆయన ఇక్రిసాట్ అనే రీసెర్చ్ సంస్థ ఉంటుంది మనకి హైదరాబాద్లో, అది అంతర్జాతీయ సంస్థ. అక్కడ వాళ్ళు రీసెర్చ్ చేసి డెవలప్ చేసిన వెరైటీ ఐసిజివి, దాని సిరీస్ ఉంటుంది. అది విశిష్ట అనే వెరైటీ మనకి ఫ్రంట్ లైన్ డెమాన్స్ట్రేషన్ కింద ఈ మన మండలికి ఒక 100 క్వింటాల్ సప్లై చేయాలనుకున్నారు. ఎవరైతే రైతులు ముందుకు వచ్చి మేము ఈ విత్తనం చూస్తాము, ఎట్లా వండుతుంది, బుడ్డలు ఎన్ని వస్తున్నాయి, పెస్ట్ డిసీజ్కి ఎట్లా తట్టుకుంటుంది అట్లా చూడడానికని వాళ్ళు ఒక 100 క్వింటాలు కొంత మండల్లో అక్కడక్కడక్కడ కొందరు తీసుకొని వేస్తారు. ఇచ్చిన సీడ్ మళ్ళీ వాళ్ళు పంట పండిన తర్వాత మళ్ళీ ఎన్ని క్వింటాలు వస్తాయి, 6 వస్తే 6, 7, 10 వస్తే 10, మళ్ళీ వాళ్ళే తీసుకుంటారు అనమాట, వాళ్ళే కొనుక్కుంటారు. అయితే ఇక్కడ ఏమైందంటే ఎన్జిఓ వచ్చి ఖచ్చితంగా మండల్లో ఉండి వాళ్ళు ఫార్మర్స్కి సప్లై చేయాలి, ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఫార్మర్స్కి ఇవ్వాలి సీడ్, ఎవరికైతే డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమైందంటే ఒకటే రైతుకి 100 క్వింటాల్ హ్యాండ్ ఓవర్ చేయడం వల్ల అది ఎటు పోతుంది. ఇప్పుడు 40 క్వింటాల్ ఆల్రెడీ వాడిండ్రు అని అంటున్నారు, ఎవరికి ఇచ్చిర్రు అనే డాక్యుమెంటేషన్ లేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్న 60 క్వింటాళ్ళు మనం లాక్ చేస్తాం. లాక్ చేసి నెక్స్ట్ రేపు ఆ ఎన్జిఓ సంబంధించిన డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరు వచ్చి వాళ్ళ ప్రమేయంలోనే ఈ 60 క్వింటాలు సప్లై చేయడం జరుగుతుంది. ఎవరికైతే రైతు నాకు కావాలి సార్, నేను ఇది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కింద వచ్చింది కదా సీడ్, నేను వేస్తా చూస్తా, మీకు మళ్ళీ పంట నేను మీకే అమ్ముతా అనే రైతులు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు సప్లై చేస్తారు సీడ్.
అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎప్పుడన్నా పెట్టినా మేడం వీళ్ళు ఈ సొసైటీకి వెళ్ళి వాళ్ళు?
లేదు లేదు, ఆ ఎన్జిఓ నుంచి ఎలాంటి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయలేదు మన మండల్లో.
మేడం, 5,000 వసూలు చేస్తున్నారు ఒక రైతు నుండి.
లేదండి, ఇది 100% సబ్సిడీ కింద వస్తుంది.
అడుగుతారు మేడం.
ఎందుకంటే ఎన్జిఓ అనేది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, ఎలాంటి ప్రాఫిట్ పొందదు అది ఫ్రీగా.
మేడం, ఇక్కడ ఎవరైతే వ్యక్తి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో అతను చెప్పాడు 5,000 వసూలు చేస్తున్నాం ఒకరి దగ్గర అని.
లేదు, అప్పుడు అట్లా ఆయన ఉన్నాడు కదా, ఎవరైతే ఇప్పుడు 100 క్వింటాల్ హ్యాండ్ ఓవర్ తీసుకున్నారో అతను ఇప్పుడు ఎన్జిఓ వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడిపిస్తాను నేను. ఇదైతే ఖచ్చితంగా 100%.
ఊళ్ళోకి వచ్చింది బుడ్డ ఇస్తామని కూడా మాకు ఒక్కరు చెప్పలే అసలు. ట్రాక్టర్ ట్రాక్టర్ తెచ్చుకొని మరి ఆడికి మేము ఎక్కడ పోవాలి? చిన్న రైతులు ఒక్కరేస్తేనే గెలిచిన పటేల్.
లీడర్ల కాడికి మొత్తం గడ్డ తెచ్చుకొని ఆలకాడికి పెట్టుకొని తింటే మేము ఏం చేయాలి?
మేమేం చేయాలి? నెల మీద మాకు వస్తుంది బుడ్డ, పైసలు కడితే ఇస్తారని ఒక్కరు కూడా చెప్పలే మా ఊళ్ళో.
చెప్పకనే పోయి
ఎన్ని క్వింటాలు వచ్చింది కూడా మాకు తెలియదు.
తెలియదు, ఇస్తున్నారు కూడా తెలియదు మాకు.
ఇస్తురని కూడా తెలియదు మాకు. బుడ్డ ఎంత మంది అని కూడా తెలియదు మాకు, ఇస్తున్నాని కూడా తెలియదు, ఇస్తున్నాని కూడా మాకు తెలియదు అని.
ఈ ఊరే.
చౌదరిపల్లి.